Audio Jungle.
అన్నదాత సుఖీభవ స్కీమ్ డబ్బులు ఇంకా మీకు పడలేదా? అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. రైతులకు అదిరే గుడ్ న్యూస్ ఏంటనుకుంటున్నారా? అన్నదాత సుఖీభవ డబ్బులు రాని వారికి ప్రభుత్వం తీపి కబురందించింది. అన్నదాత సుఖీభవ పథకం అమలులో భాగంగా మొదటిసారిగా వెబ్ల్యాండ్లో నమోదు చేసిన రైతుల జాబితాను సిద్ధం చేసి రైతుల వివరాలు గ్రామ వ్యవసాయ సహాయకులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పరిశీలన అనంతరం రెవెన్యూ సమస్యల వివరాలు తహసీల్దార్ల లాగిన్కు పంపించారు. ఆధార్ అనుసంధాన సమస్యలున్న రైతులకు ఆ విషయాన్ని తెలియజేసి తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో అర్హత కలిగి ఎలాంటి సమస్యలు లేని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల రెండవ తేదీన ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. అయితే రెవెన్యూ సంబంధిత సమస్యల కారణంగా కొంతమంది రైతులు ఈ విడతలో పథకం ప్రయోజనం పొందలేకపోయారు. ఈ సమస్యలను ఈ నెలాఖరులోగా పరిష్కరించాలని రాష్ట్ర భూపరిపాలనా ప్రధాన కమిషనర్ జయలక్ష్మి ఇటీవల ఆదేశించారు. సమస్యలు పరిష్కారమయ్యేసరికి ఈ రైతులకు కూడా అక్టోబర్ నెలలో అన్నదాత సుఖీభవ సాయం అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అంటే అక్టోబర్ నెలలో డబ్బులు రాని రైతులకు డబ్బులు అకౌంట్లలో జమ కానున్నాయి. రెవెన్యూ సంబంధిత సమస్యల కారణంగా అన్నదాత సుఖీభవ పథకం ప్రయోజనం పొందలేకపోతున్నారు. అధిక శాతం మంది రైతులు సమస్యల పరిష్కారం ఆలస్యమవుతున్నందున పథకం నుండి దూరం అవుతున్నారు. రైతులు గ్రామ స్థాయిలో సమస్యల పరిష్కారం జరగకపోవడానికి వీఆర్ఓల నుండి తహసీల్దార్ల వరకు ఉన్న అధికారుల నిర్లక్ష్యం, తీవ్ర జాప్యం కారణమని ఆరోపిస్తున్నారు. రైతులు భావిస్తుంది ఏంటంటే సమస్యల పరిష్కారానికి వేగవంతం చేస్తే వేలాది మంది అర్హులైన రైతులు త్వరగా పథక లబ్ధి పొందగలరని. అధికారులు కూడా ఈ పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాగా చాలా మంది రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. అయితే ఇంకా పడని వారుంటే దగ్గరలోని రైతు భరోసా కేంద్రానికి వెళ్లి సమస్యను తెలియజేయవచ్చు. ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. కొంతమందికి పీఎం కిసాన్ రెండు వేలు పడ్డాయి, కానీ అన్నదాత సుఖీభవ ఐదు వేలు పడలేదు. ఇలాంటి వాళ్ళుంటే ఫిర్యాదు చేయొచ్చు. దీని ద్వారా అక్టోబర్ నెలలో డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. కాగా కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ స్కీమ్ కింద మొత్తంగా ఏడు వేలు రైతులకు అందించారు.